హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శంకర్ బాబు, ASB studio. Friends, ఇప్పుడు ఈ వీడియోలో మనం కొమ్మాల జాతర గురించి తెలుసుకోబోతున్నాం. కొమ్మాల జాతర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొమ్మాల జాతర. ఇది వరంగల్ జిల్లా గీసుగొండ మండలం కొమ్మాల గ్రామం సమీపంలో ఉంటుంది. ఈ కొమ్మాల జాతర జనవరి సంక్రాంతి పండుగ నుంచి మొదలై ఉగాది పండుగ వరకు కొనసాగుతుంది. ప్రధానమైన జాతర మాత్రం హోలీ పండుగ రోజు జరుగుతుంది. హోలీ పండుగ రోజు నుంచి 4 రోజుల వరకు బండ్లు తిరుగుతాయి గుడి చుట్టూ. ఈ జాతర గురించి ఇంకా ఈ గుడి స్థల పురాణం గురించి ఈ వీడియోలో పూర్తిగా మనం తెలుసుకోబోతున్నాం. బండ్లు తిరగడం అంటే ఏంటి, అట్లనే ఈ గుడి స్థల పురాణం కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం ఇక వీడియోలోకి పోదాం. ఇగో ఇదే కొమ్మాల జాతర పోయే ఆర్చి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కు పోయే ఆర్చి. ఇది వరంగల్ నుంచి నర్సంపేట పోయే దారిలో 22 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నుంచి దాదాపు 2 కిలోమీటర్ల దూరం లోపలికి పోవాలి. మనకు ఎదురుగా కనిపిస్తున్న ప్రభలు భక్తులు వారికి నచ్చిన రాజకీయ పార్టీల జెండాలతో డెకరేషన్ చేసి గుడి చుట్టూ తిప్పి వారి మొక్కులను చెల్లించుకుంటారు. గతంలో ఎడ్ల బండ్ల మీద తీసుకొచ్చేవారు, అప్పుడు చాలా చిన్నవిగా ఉండేవి. కానీ ఇప్పుడు ట్రాక్టర్ల మీద తీసుకొస్తారు. దాదాపు 20 నుంచి 30-40 అడుగుల ఎత్తులో ఈ ప్రభలను రెడీ చేసి తీసుకొస్తున్నారు. ఇప్పుడు మనకు కనిపిస్తున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ప్రభలు. ఇక ముందుకు కాంగ్రెస్ ప్రభలు కూడా మనకు కనిపిస్తాయి. ఇంకా మనం చాలా ముందుకు పోవాలి. అట్లనే మనము ఈ బండ్లను గుడి చుట్టూ ఎందుకు తిప్పుతుంటారు, ఇది ఎప్పటి నుంచి మొదలైంది, అట్లనే స్థల పురాణం గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ద్వాపర యుగంలో పాండవులు వనవాసం చేస్తున్న సమయంలో ఇక్కడ దగ్గరలో ఉన్న పాండవుల గుట్టల్లో పాండవులు నివాసం ఉండేవారంట. ఇక్కడికి ఈ గుట్ట దగ్గరికి వచ్చి శ్రీ లక్ష్మీనరసింహస్వామిని తరచూ దర్శించుకునేవారంట. వారి తర్వాత చాలా కాలంగా ఈ గుడి మరుగున పడిపోయి ఉండేదంట.
అప్పట్లో ఈ చుట్టూ చాలా దట్టమైన అడవి. ఈ గుట్టపైన స్వామివారు ఉన్నారని ఎవరికి తెలియదు. ఈ చుట్టూ కొంత దూరంలో రైతులు వ్యవసాయం కూడా చేసుకునేవారంట. గత 200 సంవత్సరాల క్రితం ఒక రైతు సొప్ప వేశాడు. ఒకరోజు ఆ రైతు తన పొలంలో వేసిన సొప్ప కొయ్యడానికి ఏ కూలివారు రాకపోవడంతో చాలా దిగులుగా కూర్చున్నాడంట. అప్పుడు ఓ 12 ఏళ్ల బాలుడు తనకు కనిపించి, నీకు ఈ సొప్ప కోయడంలో నేను సహాయం చేస్తాను అని చెప్పాడంట. అప్పుడు ఆ రైతు, నేను ఇంటికి పోయి నీకు దాహాన్ని తీసుకొస్తాను అని ఆ బాలుడితో చెప్పాడంట. ఆ రైతు ఇంటికి పోయి తను నీళ్లు తాగి ఆ బాలుని కూడా నీళ్లు తీసుకొని తిరిగి తన పొలానికి చేరుకునేసరికి ఆ సొప్ప మొత్తం కోసి ఉందంట. కానీ ఆ బాలుడు కనిపించలేదు. ఆ బాలుని కోసం వెతికి వెతికి ఒక దగ్గర చూడగానే ఒక దగ్గర బండ కింద పడుకొని ఉన్నాడంట. ఆ బాలుని దగ్గరికి పోయి ఆ బాలుని లేపి, ఈ సొప్ప మొత్తం కోసావు కదా, నీకెంత కావాలో అంత తీసుకో అని ఆ బాలునితో చెప్పాడంట. అప్పుడు నాకు ఈ మొత్తం అవసరం లేదు, నాకు ఒక్క కట్ట ఇస్తే చాలు అని ఆ బాలుడు ఆ రైతుతో చెప్పాడంట. ఆ బాలుడు చెప్పినట్లుగానే ఆ రైతు ఆ బాలునికి ఒక కట్ట సొప్ప సమర్పించాడంట. తిరిగి బయలుదేరుతూ మళ్ళీ దిగులుగా ఈ సొప్పనంతా నేను ఇంటికి ఎట్లా తీసుకుపోవాలని బాధపడుతున్న సమయంలో ఆ రైతు ఇంటికి బయలుదేరుతుండగా ఆ రైతు వెనకాలే ఆ కోసిన సొప్ప మొత్తం కదిలి ఆ రైతు వెనకాలే వస్తుందంట. తను వెనక్కి తిరిగి చూడగానే ఆ సొప్ప తన వెనకాల వస్తున్న చూసి గమనించి తను ముందుగా భయపడి తర్వాత ఆశ్చర్యంతో ఆనందంతో ముందుకు సాగాడంట. తను ఇల్లు చేరుకున్న తర్వాత ఆ సొప్ప కూడా తనతో పాటు ఇంటికి చేరుకున్నదంట. ఆ రోజు రాత్రి ఆ రైతు నిద్రించగా తన కలలో కనపడి, నేను లక్ష్మీ నరసింహస్వామిని ఈ గుట్టపై కొలువై ఉన్నాను, ఎప్పటి నుంచో నన్ను దర్శనం చేసుకో, అట్లనే నాకు గుడి కట్టించు అని ఆ రైతుకు ఆ బాలుడు చెప్పాడంట. ఆ రైతు తెల్లారి లేచి తన తోటి రైతులతో ఈ విషయాన్ని చెప్పి మళ్ళా ఈ సంఘటన జరిగిన స్థలానికి ఆ రైతులందరినీ తీసుకుని వచ్చి వెతకగా వెతకగా ఈ గుట్ట మీద లక్ష్మీ నరసింహస్వామి నిజస్వరూపంతో కొలువై ఉన్నాడంట. అప్పటి నుంచి ఇక్కడ పూజలు అందుకుంటున్నాడు. గత 200 సంవత్సరాల క్రితం నుంచి, అంటే దాదాపు 1800 సంవత్సరంలో మళ్ళా ఇక్కడ పూజలు అందుకుంటూ ఇప్పటి వరకు కొనసాగుతూనే ఉంది. ఆ రైతులు వాళ్ళ ఆచారాల ప్రకారం అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఈ గుడి చుట్టూ బండ్లను తిప్పడం చేసేవారు. ఇగో ఇక్కడ మనకు కనిపించే ఈ గుట్ట చుట్టే ఈ బండ్లను తిప్పి వాళ్ళ మొక్కులను చెల్లించుకుంటారు.
మనకు లైన్గా ఇప్పుడు ముందుగా కాంగ్రెస్ బండ్లు కనిపిస్తున్నాయి, కాంగ్రెస్ ప్రభలు కనిపిస్తున్నాయి. వాటి వెనకాల టీఆర్ఎస్ పార్టీ ప్రభలు కనిపిస్తున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభలు, టీఆర్ఎస్ ప్రభలే కాకుండా సిపిఎం పార్టీ వాళ్ళు కానీ మిగతా రాజకీయ పార్టీ వాళ్ళు కూడా, రాజకీయ పార్టీలే కాకుండా రాజకీయ పార్టీలకు అతీతంగా కూడా భక్తులు వారి వారి ఆచారాల ప్రకారం, వారి వారి సాంప్రదాయాల ప్రకారం ప్రభలను రెడీ చేసి ఇక్కడికి తీసుకొస్తారు. గుడి చుట్టూ తిప్పి వారి మొక్కులు చెల్లించుకుంటారు. దాదాపు వరంగల్ జిల్లాలో ప్రతి మండలంలో ప్రతి గ్రామం నుంచి ఈ ప్రభలు బయలుదేరుతూ ఉంటాయి. అంటే దాదాపు వరంగల్ జిల్లాలో ఎన్ని మండలాలు ఉన్నాయో, మండలానికి ఎన్ని గ్రామాలు ఉన్నాయో ప్రతి గ్రామం నుంచి కూడా ఇటు కాంగ్రెస్ తరపు నుంచి కానీ, టీఆర్ఎస్ తరపు నుంచి కానీ, మిగతా పార్టీల తరపు నుంచి కానీ ఈ ప్రభలను రెడీ చేసి తీసుకొస్తూ ఉంటారు. కేవలం వరంగల్ జిల్లానే కాదు, చుట్టుప్రక్కల జిల్లాల నుంచి కూడా మనకి ఇప్పుడు కనిపిస్తున్న సిపిఎం పార్టీకి సంబంధించిన ప్రభలు. ఇప్పుడు మనం ఆ స్వామివారిని దర్శించుకునేందుకు క్యూ లైన్లోకి వచ్చి నిల్చున్నాం. ఇక్కడ నుంచే క్యూ లైన్ నుంచి పైకి ఆ గుట్ట మీదకి పోవాలి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది బలిపీఠం. అంటే ఇక్కడ మేకలను, కోళ్ళను ఇక్కడనే వధిస్తూ ఉంటారు స్వామి అది అమ్మవారికి మొక్కి. మనం ఇంకా ముందుకు పోదాం. ఈ గుట్ట మీదకి పోయే లైను, క్యూ లైను మనకు ఎదురుగా కనిపిస్తున్నది అమ్మవారు, ఎల్లమ్మ అమ్మవారు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని ఇంకా పైకి పోవాలి. మనకు పైన భక్తులు ఎక్కువగా ఉండడం వల్ల మనకు ఇప్పుడు డైరెక్ట్ దర్శనం ఆ స్వామివారిని చూపించే పరిస్థితి లేదు. పైన వీడియోలు తీయనియరు, ఫోటోలు వీడియోలు తీయనియరు. కాబట్టి నేను మామూలుగా దర్శనం చేసుకొని వచ్చేసాను. మీకు తర్వాత వీడియోలో మీకు మరొకసారి స్వామివారిని చూపిస్తాను. ఇది కిందికి వచ్చే దారి, గుట్ట మీద నుంచి స్వామివారిని చూసి కిందికి వచ్చే దారి. ఈ స్థల పురాణం గురించి ఇక్కడ మొత్తం చెప్పబడి ఉన్నది, రాయబడి ఉన్నది. స్వామివారిని గుడి చుట్టూ ఊరేగించడం కోసం రథాన్ని ఇక్కడ సిద్ధం చేస్తున్నారు. మనం దాదాపు చాలా దూరం వచ్చేసాం. క్యూ ముందుగా ఉన్న క్యూ లైన్ ఇది, అక్కడే ఉన్న రథం ఇది. రాత్రి 12 గంటలకి రథయాత్ర జరుగుతుందంట. ఈ రథయాత్ర కూడా మనం చూసే అదృష్టం లేదు మనకి, ఎందుకంటే రాత్రి 12 గంటలకి నేను ఇక్కడ ఉండలేను.
మరొకసారి మరొక వీడియోలో ఈ రథయాత్రను కూడా మనం వచ్చే సంవత్సరం చూద్దాం. చాలా అందంగా ఈ రథాన్ని డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ ఈ జాతరలో అన్ని విధాల వసతులు ఉంటాయి. ఇక్కడ మన పిల్లలు ఆడుకోవడానికి బొమ్మల షాపులే కాకుండా, స్వీట్ షాపులే కాకుండా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ లాంటివి కూడా ఉంటాయి. ఇక్కడికి వస్తే ఎటువంటి బోరు కూడా కొట్టదు. చాలా ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మనకు దొరుకుతుంది. దేనికి ఇబ్బంది పడకుండా ఇక్కడ అన్ని విధాలుగా మనకు అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ చాలా అందంగా ఎగ్జిబిషన్ పెట్టారు పిల్లలు ఆడుకోవడానికి. మనకు ఇక్కడ నుంచి మనకు ఎదురుగా గుట్ట మీద దేవుడు శ్రీ లక్ష్మీనరసింహస్వామి కనిపిస్తున్నాడు. మనం గుడి లోపలికి పోయి దర్శనం చేసుకున్నాం. కానీ గుడి లోపల మనకు వీడియో తీసే అవకాశం లేకపోయేసరికి పూర్తిగా నేను స్వామివారిని చూపించలేకపోయాను. కానీ వచ్చే సంవత్సరం మాత్రం ఖచ్చితంగా గుడి లోపలికి పోయి స్వామివారిని చూడడమే కాకుండా ఆ రథయాత్రను కూడా మనం చూద్దాం. ఇప్పుడు జాతర చీకటి పడింది కాబట్టి ఎంతో అందంగా లైట్ వెలుతులతో చాలా అద్భుతంగా అందంగా ఉన్నాయి. మనం ఈ జాతరను చూద్దాం. ఇక మనం ఇంటికి తిరిగి బయలుదేరే సమయం వచ్చేసింది. ఒకసారి మళ్ళా గుడి దగ్గరికి పోయి గుడి ముందు ఉన్న గోపురం, ఇక్కడ నుంచి మనం బయటికి పోవాలి. ఇక బయటికి పోయి మనం ఇల్లు చేరుకోవాలి. పిల్లల కోసం అన్ని విధాలుగా వసతులు ఇక్కడ ఉన్నాయి. పిల్లల కోసమే కాదు, పెద్దవాళ్ళ కోసం కూడా ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ దొరుకుతుంది. దాదాపుగా మేడారం జాతర లాంటి ఒక చిన్న జాతర ఇక్కడ ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక్కడ సంక్రాంతి పండుగ నుంచి ఉగాది పండుగ వరకు కొనసాగుతుంది. ఇది కేవలం సంక్రాంతి నుంచి ఉగాది వరకే కాదు, ప్రతిరోజు ఇక్కడికి భక్తులు వస్తూ ఉంటారు. బుధవారం, బేస్తవారం మరియు ఆదివారం కూడా ప్రతిరోజు వస్తూ ఉంటారు. కానీ జాతర సమయం మాత్రం సంక్రాంతి నుంచి మొదలై ఉగాది వరకు కొనసాగుతుంది. అస్సలు మెయిన్ జాతర మాత్రం హోలీ పండుగ రోజు జరుగుతుంది. హోలీ పండుగ నుంచి 4 రోజులు జరుగుతుంది. హోలీ పండుగ తెల్లారి బండ్లు తిరగడం జరుగుతాయి. మనం ఈ వీడియోలో ముందుగానే చూసాం బండ్లు తిరగడం.
మనం ఇంటికి పోయే సమయం వచ్చేసింది కాబట్టి మనం ముందుగా చూసిన ఆర్చ్ దగ్గరికి మళ్ళా వచ్చినాం. ఇక్కడ నుంచే మళ్ళా మనం వరంగల్ బస్ ఎక్కి ఇంటికి చేరుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు చాలా ధన్యవాదాలు. మరొక జాతర సంబంధించిన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.